ప్రస్తుత జెనరేషన్లో పాతికేళ్లకే మూత్రపిండాల వైఫల్యంతో బాధపడుతున్న వారి సంఖ్య రోజురోజుకు పెరుగుతుంది. గతంలో రక్తపోటు, మధుమేహం బారిన పడ్డవారు కిడ్నీలకు దెబ్బతిని యాభై నుంచి అరవై ఏళ్ల వయసులో ఆసుపత్రికి వెళ్ళేవారు. కానీ ఇప్పుడు ఇరవై నుండి ముప్పై ఏళ్ల వయసు వారు కూడా ఈ సమస్యతో ఎక్కువగా ఆసుపత్రుల చుట్టూ తిరుగుతున్న పరిస్థితి ప్రతిరోజు చూస్తూనే ఉన్నాము. పదేళ్ల క్రింద మూత్రపిండాల సమస్యతో బాధపడే వారి సంఖ్య నెలకు సగటుగా ఐదు నుంచి పది వస్తూ ఉండేది. ప్రస్తుతం ఆ సంఖ్య యాభై వరకు పైగానే ఉన్నట్లు kidney డాక్టర్ రామచందర్ లోకల్ ఎయిటీన్కి తెలిపారు. ఇక ఏటా కొత్తగా రక్తశుద్ధి డయాలసిస్ అవసరమయ్యే వారి సంఖ్య మూడు వేల ఐదు వందల వరకు మన రాష్ట్రంలో పట్టుమని పదేళ్లకే మూత్రపిండాల వైఫల్యంతో బాధపడుతున్న వారి సంఖ్య పెరుగుతుంది. గతంలో రక్తపోటు, మధుమేహం బారిన పడ్డవారు కిడ్నీలు దెబ్బతిని యాభై నుండి అరవై ఏళ్ల వయసులో ఆసుపత్రికి వెళ్ళేవారు. అయితే మారుతున్న జీవనశైలితో ఎక్కువ మంది దీర్ఘకాలిక వ్యాధులైన రక్తపోటు, మధుమేహం బారిన పడుతున్నారు.
ఆహ్, సామాన్యంగా అంటే జనాల్లో ఉన్న అభిప్రాయం ప్రకారం ఏంటంటే kidney ప్రాబ్లమ్ ఎలా అంటే ఎలా కనుక్కోవాలి, ఎవరికి వచ్చే అవకాశం ఉంది, వస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే, ఎవరికి వచ్చే అవకా- అంటే రిస్క్ ఫ్యాక్టర్స్ ఎవరికి ఉంటాయంటే ఆహ్, షుగర్ అంటే ninety five percent kidney problems sugar ఉన్న వాళ్ళకే వచ్చే అవకాశం ఉంది. సో ఎవరికైతే ఫ్యామిలీ హిస్టరీ ఉంటుందో, ఎవరైతే షుగర్ ఉంటుందో, సో వాళ్ళు రెగ్యులర్గా యూరిన్లో ఆల్బుమిన్ అనే ఆహ్, ఒక టెస్ట్ ఉంటుంది, అది చెక్ చేసుకోవాలి. అండ్ సీరం క్రియాటినిన్ అనే టెస్ట్ చేసుకోవాలి. అండ్ ఇంకోటి ఏంటంటే మెయిన్గా మనకి ఇండియాలో అండ్ తెలంగాణ రీజియన్లో ఎక్కువ స్టోన్స్ అనేవి ఉంటాయి, కిడ్నీలో రాళ్ళు. కిడ్నీలో రాళ్ళు ఉన్నప్పుడు కూడా రాళ్ళు అనేవి కిడ్నీలో పైప్ పైప్ సిస్టమ్స్ అనేవి ఉంటాయి, యూరేటర్స్. వాటిలో బ్లాక్ అవ్వడం వల్ల kidney అనేది వాపు వచ్చి kidney డ్యామేజ్ అవుతుంది. అంటే ఎవరికైతే షుగర్ ఉంటుందో, ఎవరికైతే రాళ్ళు ఉంటాయో, అండ్ ఇంకోటి మన దగ్గర పెయిన్ కిల్లర్స్ వాడకం కూడా ఎక్కువగా ఉంటుంది, అంటే నొప్పి బిళ్ళలు. సో నొప్పి బిళ్ళలు కూడా మెడికల్ షాప్కి వెళ్ళి డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా కొన్ని టాబ్లెట్స్ ఉంటాయి, అవి ఎసిక్లోఫెనాక్, డైక్లోఫెనాక్ అని. ఈ రెండు రకాల టాబ్లెట్స్ వాడడం వల్ల కూడా kidney అనేది డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. అంటే kidney టాబ్లెట్స్ ఇయర్స్ అంటే చాలా రోజులు వాడితేనే kidney డ్యామేజ్ అవుతుంది, ఒకటి రెండు టాబ్లెట్స్ వేసుకుంటే రాదు అన్నది ఏమి ఉండదు.
మధుమేహం సోకి సరిగ్గా మందులు వాడని వారితో మూడు నాలుగేళ్లకే కిడ్నీలు పూర్తిగా దెబ్బతింటున్నాయని వైద్యులు చెప్తున్నారు.
ఎందుకంటే.
షుగర్ సోకినా ఎటువంటి అనారోగ్య లక్షణాలు కనిపించకపోవడంతో తమకేం కాదని భావనతో నిర్లక్ష్యం చేస్తున్నారని, చివరి దశలో ఆసుపత్రికి వస్తున్నారని అంటున్నారు. పట్టణ ప్రాంతంలో తీవ్రమైన పని ఒత్తిడిలు కారణంగా బీపీ, షుగర్ బారిన పడి కిడ్నీలు పాడు చేసుకుంటున్నారని చెప్తున్నారు. ఇక పల్లెల్లో శారీరక శ్రమ ఎక్కువగా ఉండడంతో నొప్పులు తగ్గించే మాత్రలు ఎక్కువగా వాడుతున్నారని, దీర్ఘకాలంగా అవి కిడ్నీలను దెబ్బతీయ తీస్తున్నాయని డాక్టర్ తెలిపారు. రాష్ట్రంలో గత పదేళ్లుగా కిడ్నీలు ఫెయిల్యూర్ కేసులు పెరుగుతున్నట్లు వైద్య ఆరోగ్య శాఖ గణాంకాలు చెబుతున్నాయి. ప్రధానంగా ఆడవారిలో కంటే మగవారిలో ఈ సమస్యలు ఎక్కువగా వస్తున్నట్లు డయాలసిస్ నివేదికలు చెబుతున్నాయి. ముఖ్యంగా ఇరవై నుంచి ముప్పై ఏళ్ల పురుషుల్లో ఇటీవల కాలంలో ఐజీఏ నెఫ్రోపతి కేసులు పెరుగు.
అంటే చ- మటన్లో కొంచెం మయోగ్లోబిన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి kidney డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో అది తక్కువ తీసుకోవడానికి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళు ఈ మటన్ తక్కువ తీసుకుంటే మంచిది. మ్యాక్సిమము ఫిష్ తీసుకోవడానికి, అంటే ఫిష్లో omega three fatty acids and myoglobin content తక్కువ ఉంటుంది కాబట్టి ఫిష్ తీసుకోవడానికి ట్రై చేయండి. అండ్ వాటర్ కంటెంట్ కూడా ఎక్కువ తీసుకోవాలి. అండ్ కొన్ని కౌంటర్ కంటెంట్ మెడికేషన్స్, అంటే ఈ పెయిన్ కిల్లర్స్ అనేవి వితౌట్ ప్రిస్క్రిప్షన్ డాక్టర్ గారిని సంప్రదించకుండా వేసుకోకూడదు. ఒకవేళ వచ్చిన తర్వాత కూడా అన్ని జాగ్రత్తలు పాటించాము, అయినప్పటికీ కూడా kidney failure అయింది అనుకోండి, మనకి ఇప్పుడు మో సైన్స్ చాలా డెవలప్ అయింది, మో మోడర్న్ అయిపోయింది. సో మనకి లేటెస్ట్గా డయాలసిస్ మెషిన్స్ వచ్చాయి, డయాలసిస్ చేసుకోవచ్చు. ఒకవేళ మనకి ఇంట్లో కుటుంబ సభ్యులు కానీ బంధువుల్లో ఒకవేళ గ్రూప్ కలిసింది అనుకున్న బ్లడ్ గ్రూప్, kidney కూడా ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మన ద- ఇండియాలో కూడా kidney ట్రాన్స్ప్లాంట్ చేసుకున్న తర్వాత కూడా, సో మన దగ్గర ఫెయిల్యూర్ రేట్స్ ఎలా ఉన్నాయి, యూఎస్లో కూడా కంపేరబుల్ ఉన్నాయి. అంటే మన దగ్గర కొంచెం ఇన్ఫెక్షన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి kidney ట్రాన్స్ప్లాంట్ చేసుకున్న తర్వాత ఇన్ఫెక్షన్ రాకుండా జాగ్రత్తలు తీసుకుంటే పదిహేను ఇరవై సంవత్సరాలు హాయిగా బ్రతకొచ్చు. Thank you.